కృష్ణానది పాతాళ గంగ అందాలు చాలా బాగుంటాయి దగ్గర నుండి చూడడానికి. మంజు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎయిటీ రూపీస్ ఎయిటీ రూపీస్ పెద్ద సమస్య కాదు. బట్ రైడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. డ్యామ్ దగ్గర, శ్రీశైలం డ్యామ్ దగ్గర నుంచి చూశాను. So excellent, eighty rupees worthable.
Hi friends, మేము ఇప్పుడు శ్రీశైలంలోని పాతాళ గంగలో గంగా భవాని బోట్ షికారుకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బోట్లో ఒక పదహైదు నిమిషాలు కృష్ణానదిలో ఇక్కడ భక్తులను అయితే షికారు తీసుకో షికారుకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మేము కూడా ఇప్పుడు టికెట్ బుక్ చేసుకుని అయితే వెళ్తా ఉంటాము. రండి, ఎంత బాగుంటుందో చూద్దాం.
అన్న టికెట్ ఎంతనా? ఎనభై రూపాయల. పిల్లలకి పిల్లలకి యాభై, పెద్దలకి ఎనభై.
ఇప్పుడు మనము గంగా భవాని బోట్ షికారు అనమాట వెళ్తా ఉంటాము. మేము నలుగురు వెళ్తా ఉంటాం. బాబు టికెట్లు అప్పుడు చూపించు పాపా. నాలుగు టికెట్లు.
వాళ్ళని కూర్చోమని చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు బోట్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ కృష్ణానది అందాలను అయితే ఒక పదహైదు నిమిషాలు చూసుకుంటూ ఈ బోట్ ప్రయాణము భలే బాగుంటది అనేసి అంటున్నారు.
అది వేసుకో, లైఫ్ జాకెట్ వేసుకో ఫస్ట్. అదొకటి ఎత్తుకో అచ్చా, లైఫ్ జాకెట్ ఒకటి ఎత్తుకో.
ఇప్పుడైతే చూడొచ్చు, మంది బోట్ షికార్ అయితే స్టార్ట్ అయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బోట్ షికార్ అనమాట. చాలా బాగుంటది. ఒక్కొక్క రోలో సిక్స్ మెంబర్స్ అనమాట ఇట్లా బోట్ షికారు.
ఈ బోట్ షికారు అందాలను మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడం జరిగింది. ఒకరికి ఎయిటీ రూపీస్ అనమాట. చూడొచ్చు, ఈ పాతాళగంగా కృష్ణానది పాతాళగంగా అందాలు చాలా బాగుంటాయి దగ్గర నుండి చూడడానికి. బాగుందా?
ఎంత జనం కనపడతారు, ఇంత ఎంత కనపడతారు.
ఏడా
ఓడిపోయా. ఇట్టే చూడబ్బా, గోవాలో కూడా ఇట్ట పోయారు. గోవా
ఇటు పక్క చూడొచ్చు మీరు, ఈ కొండకు దగ్గరగా పోతుంది మన బోటు. మనము ఇక్కడ కృష్ణానది డ్యామ్ అయితే చాలా అంటే చాలా దగ్గరగా చూడొచ్చు అనమాట. ఈ ఎక్స్పీరియన్స్ అయితే లైవ్లో వచ్చి మనము ఆస్వాదించడం అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది లైవ్లో ఈ ఎక్స్పీరియన్స్ అన్నమాట. నైస్ ఎక్స్పీరియన్స్ లైవ్లో అయితే ఈ ఎక్స్పీరియన్స్ ఆస్వాదించడం చాలా బాగుంటుంది లైవ్లో.
తీసుకో. చూడండి, శ్రీశైలం డ్యామ్ని మనం చాలా దగ్గర నుంచి చూస్తున్నాము. బోట్ వాళ్ళు ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫిఫ్టీన్ మినిట్స్ రైడ్ ఉంటుంది. చూడండి, ఇప్పుడే మనం టర్న్ అవబోతున్నాము. చేపలు చాలా ఉన్నాయి ఇక్కడ.
వాడికి కరెంటు
ఇది ఫ్రంట్ వ్యూ. అచ్చా
బాగుంది కదా, రియల్లీ నైస్ ఎక్స్పీరియన్స్. లైవ్లో వచ్చి ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఆస్వాదించాలి. బోట్ షికార్ అయితే చాలా బాగుంది. బాయ్.
బాబు, నీరు మెరుస్తూ ఉంది చూడండి, సూర్యకిరణాలు నీటి మీద పడి. శ్రీ ఆంజనేయ.
Back side
ఇప్పుడు మనకి ఇంకొక బోట్ కూడా పోతా ఉందాడా. రెండు మూడు బోట్లు ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఒక పదహైదు నిమిషాలు షికారు అన్నమాట ఈ పాతాళ గంగా కృష్ణా నదిలో. చాలా బాగుంటుంది. ప్రకృతిని అయితే చూసుకొని.
బ్యాక్ వెనక్కి వెళ్ళిపోతున్నాము. ఇదే ఘాట్.
నిన్న సంతకాడ ఆరు గంటల ఆరు అయింది. సంతకాడ ఆరు వచ్చింది. నెక్స్ట్ తీసుకొని పొద్దున్న నేను ఇరుముడి తీసుకొని ఐదున్నరకు వచ్చాను. నాలుగు పది నిమిషాలు మనం తొమ్మిదిన్నర పది గంటల కల్లా మళ్ళీ ఇప్పుడు వచ్చినా మళ్ళీ స్నానం చేస్తాను కదా. ఎక్కడ బయట అక్క అక్క నీ మనోడు సూపర్ ఇచ్చుకున్నాడు చూడు.
మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం.
అన్న ఉన్నాను అన్న ఉన్నా.
రియలీ సూపర్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు ఒకసారి.
హర్రాజా తబరు
మంజు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎయిటీ రూపీస్ ఎయిటీ రూపీస్ పెద్ద సమస్య కాదు, బట్ రైడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. డ్యామ్ దగ్గర, శ్రీశైలం డ్యామ్ దగ్గర నుంచి చూశాను. So excellent, eighty rupees worthable, pay చేయొచ్చు, కళ్ళు మూసుకొని పే చేయొచ్చు ఎయిటీ రూపీస్.
బాగుంది అంటారు.